మనం అనేక రకాల అలంకరణలు చూస్తూ ఉంటాం. కానీ తరాలు మారిన అదే అలంకరణ అయినప్పటికీ వన్నె తగ్గని అలంకరణ, ఒక విధంగా చెప్పాలంటే ఊహాతీత సౌందర్యం భారతీయతలో ఉందండి. కళ్ళకు కాటుక, నుదుటిన బొట్టు, పాపిటి సింధూరం, ముక్కు పుడక, చక్కగా అల్లిన జడ, మంచి చీర, పొద్దికైన సౌందర్యం, జడలో అలంకరించుకున్న పువ్వులు, ఒంటి నిండా నగలు, అబ్బా చెప్పనలవి కాని అందం అండి. అల్లుకున్న జడలు విరబోసేసుకోకుండా చక్కగా అల్లుకుని పాపిటి సింధూరం, మొత్తంగా భారతీయతలోని అందమే అందమండి, కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.